Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి నార్మలైజేషన్ ప్రక్రియ గురించి అయితే కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా హెడ్ వరకు అయితే చూడండి గైస్. సో చాలామందికి ఉన్న డౌట్స్ అనేవి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే క్లియర్ కాబోతున్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. కంప్లీట్గా ఇప్పుడు చూసుకుంటే నార్మలైజేషన్ పైన అయితే ఇప్పటికీ చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. మొన్న రీసెంట్గా చూసినాం, ఇప్పుడు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి నార్మలైజేషన్ ఉంటుందా అని చెప్పేసి, అండ్ అదేవిధంగా నార్మల్ వాటికి నార్మలైజేషన్ గురించి కూడా కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా అయితే నార్మలైజేషన్ అనేది చేస్తారు. యాక్చువల్గా నార్మలైజేషన్ ప్రాసెస్ అసలు అన్నింటికీ ఏ విధంగా ఉంటుందని చెప్పి చూసుకుంటే కనుక, నార్మలైజేషన్ అంటే ఏంటంటే సాధారణీకరణం. అంటే ఇప్పుడు కొన్ని సెషన్లో పేపర్ అనేది టఫ్గా వస్తుంది, అప్పుడు ఏం చేస్తారంటే వారికి మార్క్స్ అనేవి యాడ్ చేయాలి. కొన్ని సెషన్లో పేపర్ ఈజీగా వస్తుంది, వారికి ఏంటి మార్క్స్ అనేవి తీసివేయాలి. సో ఎలా చేస్తారంటే కంప్లీట్గా సాధారణీకరణం అనేది ఇప్పుడు ఒక 10 సెషన్ల యొక్క టాప్ 5 లేదా 10 మెంబర్స్ అయితే తీసుకుంటారు. ఇప్పుడు కంప్లీట్గా ఇప్పుడు 30 డేస్ అయితే ఎగ్జామ్ జరిగింది అనుకోండి, 30 డేస్కి సంబంధించి టాప్ 5 లేదా టాప్ 10 సంబంధించి సెషన్లో టాప్ 10 మెంబర్స్ యొక్క మార్క్స్ అనేవి తీస్తారు. సో మార్క్స్ తీసిన తర్వాత ఏంటి, వాటన్నింటిని ఇప్పుడు టాప్ 10 తీస్తే అన్ని మార్క్స్ కూడా ప్లేస్ చేసి డివైడెడ్ బై 10 చేస్తారు. అట్లా చేస్తే ఒక యావరేజ్ వాల్యూ అనేది వస్తుంది. అట్లా 30 రోజులకు సంబంధించి ప్రతి సెషన్కి యావరేజ్ వాల్యూ అనేది తీస్తారు. సో ఇప్పుడు ఎన్ని 30 డేస్కి ఎన్ని యావరేజ్ వాల్యూస్ వస్తాయి, కంప్లీట్గా ఒక 50 సెషన్స్ ఉన్నాయి అనుకోండి, 50 లేదా డబుల్ డైలీ మ్యాక్సిమం 2 ఉన్నాయి. సో యాక్చువల్గా మనం 50 అనుకుందాం. సో 50 సెషన్స్కి అయితే తీశారు. సో 50 సెషన్కి తీశారు కాబట్టి 50 సెషన్స్లో యావరేజ్గా ఎన్నెన్ని మార్క్స్ వచ్చినాయి, ఒక దాంట్లో 63, దాంట్లో 64 వచ్చిండొచ్చు. సో అన్నింటినీ ప్లేస్ చేసి డివైడెడ్ బై 50 అయితే చేయాలి. 50 చేస్తే కంప్లీట్గా ఒక యావరేజ్ వాల్యూ అనేది రావడమే జరుగుతుంది. ఓవరాల్గా యావరేజ్ వాల్యూ అదండి. సో నార్మలైజేషన్ వాల్యూ అనేది రావడం అయితే జరుగుతుంది. సో దీని ప్రకారం చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ సెషన్లో సో ఇప్పుడు యావరేజ్ వాల్యూ అనేది ఏంటంటే ఒక మనం మామూలుగా ఎగ్జాంపుల్గా అనుకుందాం, ఒక 65 వచ్చింది అనుకోండి, యావరేజ్ వాల్యూ అనేది 65 వచ్చింది. సో ఫస్ట్ సెషన్లో మార్క్స్ అనేవి 63 వచ్చింది. దాని ప్రకారం చూసుకుంటే పేపర్ అనేది టఫ్ వచ్చినట్టు, వారికంటే ఆ సెషన్లో ప్రతి ఒక్కరు కూడా 2 మార్కులు అనేవి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా ఈ విధంగా కలుపుతారు. ఇంకొక సెషన్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇంకో సెషన్లో ఒకరికి 70 మార్కులు వచ్చినాయి. సో యావరేజ్ వాల్యూ 65 వచ్చింది, వారికి వచ్చిన మార్క్స్ అనేవి 70 వచ్చినాయి. సో పేపర్ అనేది ఈజీ వచ్చింది. సో 5 మార్క్స్ అనేవి వారికి సంబంధించి ఆ సెషన్ నుంచి కంప్లీట్గా 5 మార్కులు అనేవి అందరికీ మైనస్ అయితే చేస్తారు. సో ఈ విధంగా సాధారణీకరణం అనేది కంప్లీట్గా డిఎస్సిలో అయితే చేస్తారు. సో టెట్లో కూడా ఈ విధంగానే ఉంటాయి, బట్ కొంచెం ఫెయిల్ అయిపోయింది. 10-15 మార్క్స్ అనేవి తీసేయడం, యాడ్ చేయడం అనేది చేశారు కాబట్టి అంత 50% ఫెయిల్యూర్ అనేది వచ్చింది. సో కంప్లీట్గా అదంతా సెకండరీ, ఇప్పుడైతే డిఎస్సి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. సో ఈ విధంగా అయితే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది చేస్తారు గైస్, ఓకేనా. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. Thanks for watching అందరికీ, బాయ్.